అందరికీ నమస్కారం అండి. ఈ పళ్ళు ఏం పళ్ళో మీకు తెలిస్తే నాకు ఒక కామెంట్ అయితే పెట్టండి. ఇవి మేడి పండ్లు అయితే కాదు, మేడి పండ్లు అసలే కాదు. కానీ పళ్ళ పేరు ఏమిటో మీకు తెలిస్తే నాకైతే కొంచెం ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఇది పల్లెటూరులో ఈ పళ్ళు బాగా చెట్టుకు బాగా కాస్తే నేను తీసుకొని చూద్దాము, మన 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 వాళ్ళను అడిగితే ఏదైనా చెప్తారేమో, ఏ ఏ పండు అని చెప్తారని అని నేను వీడియో అయితే తీసుకున్నాను. ఈరోజు నేను చేయబోయే వంటకము బీరకాయ కర్రీ. బీరకాయ కర్రీ అంటే మామూలుగా నేను ఒక్కో ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా చేస్తుంటాను. ముందుగా పైన పీస్ అంతా తీసేసుకొని ఇలా ముక్కలైతే తరిగి పెట్టుకోవాలి శుభ్రంగా కడిగి. ఇలా ఇట్లా ఎందుకు చేస్తున్నానంటే దీంట్లో నేను మసాలా పెడతాను. మసాలా పెట్టి వే వేచితే కర్రీ అనేది మనం సాంబార్లోకి సూపర్ సూపర్గా ఉంటుంది. దానికోసము నేను కారము ఎలా కలుపుతానో చూపిస్తాను. మీరు జీలకర్ర పొడి ఉంటే పొడి తీసుకోండి, లేదా జీలకర్ర అయినా సరే అలాగే వేసుకోవచ్చు. మీ సరిపడా హాఫ్ కిలో బీరకాయ అవి సరిపడా కారం అయితే వేసుకోవాలి. సరిపడా ఉప్పు, కారం ఇదైతే పర్ఫెక్ట్గా సరిపడా వేసుకోవాల్సిందే. ఇంకా పసుపు, జీలకర్ర ఒక్కొక్క టీ స్పూన్ వేసాను. తర్వాత ఒక రెండు మూడు టీ స్పూన్లు ఎండు కొబ్బరి, నేను ఇంట్లోనే కొబ్బరి ఎండబెట్టుకొని తయారు చేసుకున్న ఎండు కొబ్బరి ఫ్రిడ్జ్లో పెడితే ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. అవసరం ఉన్నప్పుడు ఇలా కలుపుకొని ఏదైనా కర్రీలో వేసుకోవాలన్నా తయారుగా రెడీగా ఉంటుందన్నమాట. ఇది బాగా కలుపుకోవాలి. బాగా కొబ్బరి కారము బాగా మిక్సింగ్ అయ్యేటట్టుగా ఇలా బాగా కలిపితే కొద్దిగా ఆయిల్ ఆయిల్గా వచ్చేస్తుంది. అప్పుడు భలే టేస్ట్గా ఉంటుంది కారము. ఇలాగే మనం నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో తిన్నా ఓహో అదరహో అనాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది ఈ కారము. ఒకసారి అన్నంలో తినాలనుకుంటే ఒకసారి ట్రై చేయండి. నేను ఏమేమి వేసి కలిపానో అట్లాగే కలిపి మామూలు వేడి వేడి అన్నంలో తినండి, భలే రుచిగా ఉంటుంది. ఇప్పుడైతే ఈ కారాన్ని మొత్తము ఇలా గుంటలుగా నొక్కి బీరకాయ ముక్కల్ని గుంటలుగా నొక్కాలి. నొక్కితే ఈ మసాలా అనేది మా మనకు లోపల పెట్టడానికి కుదురుతుంది. అలా అన్ని గుంటలు చేసేసి మా ఈ కారం అనేది, కారపొడి అనేది దాంట్లో అన్నిటికీ నింపుకోవాలి. అన్నీ నింపుకున్న తర్వాత మనం కర్రీ అనేది వేయించుకోవాలి. రెండు ఉల్లిపాయలు అయితే తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ నింపేసుకున్న తర్వాత పోపు పెడతాను. పోపు నేను ఈ కర్రీను రైస్ కుక్కర్లో చేస్తున్నాను. కొద్దిగా పోపు వేగినంతసేపు ఇంకా స్వీట్ కార్న్ ఉంటే అవి ఉడకబెట్టేస్తున్నారు రైస్ కుక్కర్లోనే. ఏ ఏదైనా అరగంటలో అయిపోతుంది రైస్ కుక్కర్లో. పోపు అయితే ఇలా స్టవ్ మీద పెట్టాను. రైస్ కుక్కర్లో అయితే పోపు అనేది సరిగా వేగదు, వెయిట్ ఉంటేనే బటన్ పడుతుంది. అందుకని నేను పోపు మాత్రం స్టవ్ మీద పెట్టి పోపు దినుసులు సరిపడా ఆయిలు, కొద్దిగా శనగపప్పు, ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి వేసి బాగా వేయించుకోవాలి. పోపు కూడా రైస్ కుక్కర్లో వస్తుంది కదా అంటే రాదండి, వెయిట్ ఎక్కువ ఉంటేనే వస్తుంది. కొంచెం వెయిట్ అనేది దానికి తగిలితే బటన్ అనేది లోపల ఫ్రెష్ కావడానికి బటన్గా ఫ్రెష్ కావాలి కదా, అందుకని బటన్ పడదు. కొద్దిగా మనం ముక్కలు అన్నీ వేసుకున్న తర్వాత కొద్దిగా వెయిట్ అవుతుంది కాబట్టి అప్పుడు బటన్ పడుతుంది. ఇప్పుడు బాగా వే బాగా వేయించుకున్న తర్వాత ఈ బీరకాయ ముక్కలన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ ఒక్కొక్కటిగా దాంట్లో వేసేసుకోవాలి. అన్నీ వేసేసుకున్న కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేస్తే గ్రేవీ గ్రేవీగా జ్యూసీ జ్యూసీగా భలే ఉంటుంది curry. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొద్దిగా బాగా కలిపి కలిపి మూత పెట్టేసి అలా ఉంచుకోవాలి. ఈ మిగిలిన కారము మనం అన్నంలో వేడి వేడి అన్నంలో చెప్పాను కదా నెయ్యి వేసుకొని కలుపుకొని తినవచ్చు. ఇది ఒక బౌల్లోనో లేకపోతే బాటిల్లోనో తీసి పెట్టుకుంటే మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఉప్మాలో కూడా వాడుకోవచ్చు, దోశలో కూడా వాడుకోవచ్చు, ఇడ్లీలో కూడా వాడుకోవచ్చు. అలా సూపర్గా ఉంటుంది కారం. మీరు ఒకసారి ట్రై చేయండి. ఏం లేదు, ఉప్పు కారం కొబ్బరి పొడి అంతే. ఇది అంత పోపు పెట్టి ఆ ముక్కలన్నీ దాంట్లో వేసి కలిపి ఇంకా రైస్ కుక్కర్లో అయితే పెట్టేశాను. ఇప్పుడు స్వీట్ కార్న్ ఉడకబెట్టుకున్నాను కదా, కొద్దిగా తినాలనిపించి ఇక అవైతే ఒలుచుకొని తింటున్నాను. రైస్ ఇంకా అక్కడ curry అయితే రెడీ అయిపోతుంది కదా. ఈరోజు పని రోజు పని మనకు ఏదో రొటీన్ పనులే ఉంటాయి కదా, చేసిన పని చేస్తూనే ఉండాలి. రోజు అదే పదే అదే పనే కదండి, ఊడ్చుకోవడం, చల్లుకోవడం, ముగ్గేసుకోవడం, గిన్నెలు తోముకోవడం, ఇల్లు తుడుచుకోవడం, ఇవే పనులు కదా రోజు. ఇంకా రొటీన్ మనకు ఇంకా జీవితాంతం అదే పనులు. ఇలా కొంచెం curry మగ్గిన తర్వాత ఇంకొకసారి కలుపుకోవాలి, అలాగే పెట్టేయద్దు. ఒకసారి కలుపుకున్న తర్వాత ఇంకో మళ్ళీ ఇంకా అదే అలా ఉంటే ఉండేస్తే కొద్దిగా అరగంట సేపు అయిన తర్వాత అదే బటన్ పడిపోతుంది, అప్పుడు curry రెడీ అయిపోతుంది. ఇలా స్వీట్ కార్న్ తినుకుంటూ ఏదో ఆలోచన చేసుకుంటూ, ఏమి ఆలోచన అంటే మన అంబానీ గారు ఉన్నారు కదండి, రిలయన్స్ అధినేత, బిజినెస్ మ్యాన్, అనిల్ అంబానీ తన కొడుకు, చిన్న కొడుకు పెళ్ళి జరుగుతుంది కదండి. అంటే పన్నెండవ తారీఖు పెళ్ళి అని మా అందరికీ ఆహ్వానాలు వచ్చాయి కదా. మీకు వచ్చాయా లేదా చెప్పండి. మనకు వచ్చినట్టే అనుకోవాలి, భావించుకోవాలి. ఎందుకంటే న్యూస్లో ప్రతి న్యూస్లో వాళ్ళదే కనిపిస్తూ ఉంది. చక్కగా అంగరంగ వైభవంగా దేవతలారా దీవించండి అన్నట్టు పందిళ్ళు, వేడుకలు, హల్దీ ఫంక్షన్లు, ఓ ఫోటోషూట్లు భలే భలే రంగరంగ వైభవంగా పెళ్ళి అయితే జరుపుతున్నారు. మిగతా వాళ్ళు అనిల్ అంబానీకి ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. అయితే ఈ అబ్బాయి చిన్న అబ్బాయి. ఈ అబ్బాయి పెళ్ళి ఇంత అంగరంగ వైభవంగా చేస్తున్నాడంటే ఆయన ఎంత ధనవంతుడు, ఎంత కుబేరుడో మనకు అర్థమవుతుంది కదా. మన ఇండియాలోనే ఇదే ఫస్ట్ పెళ్ళి అంట అండి. అనిల్ అంబానీ తన కొడుకు పెళ్ళి అంత వైభవంగా చేస్తున్నాడంట. మన ఇండియా అంటే మన దేశంలోనే ఈ పెళ్ళి మొదటి పెళ్ళి అంట. అతిరథ మహారథులందరూ రా పోలీస్ పోల్ మన హిందీ తారలు, తెలుగు తారలు అందరూ, రాజకీయ నాయకులు అందరికీ పిలుపులు వచ్చాయి. అన్ ఒక్కొక్క పెళ్లి కార్డు అండి అద్భుతంగా ఉందండి. అంత మంచిగా పెళ్లి కార్డు కూడా అంత వైభవంగా కొట్టించాడు. ఆకాశంలో దేవతల పెళ్ళిళ్ళు ఎలా అవుతున్నాయో అలాగే అవుతున్నాయండి. అది కుబేరుడి వల్లనే మనకు సహ సహజమవుతుంది. ఆ కుబేరుడు ఆ అనిల్ అంబానీ ఇంటిలో ఉన్నట్టున్నాడు. ఇలా కూర ఇలా ముచ్చట్లు చెప్పుకుంటూ ఆ టీవీ చూసుకుంటూ అంబానీదే చూస్తున్నానండి. అనంత్ అంబానీ పెళ్ళి కదా, వేడుకలు రోజు ఒక్కొక్క వేడుక చూపిస్తున్నారు. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మధ్యాహ్నానికి వంట అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఆ కర్రీ కొంచెం మీకు చూపించడానికి బౌల్లో వేస్తున్నాను. బౌల్లో వేసినా వేయకున్నా ఒకటేనండి. మనం తింటున్నామా, రుచిగా చేసుకున్నామా, ప్లేట్లో అన్నం పెట్టుకొని టేస్ట్ చేస్తే అంత అదరహో అనాల్సిందే. ఇగో చూడండి, కర్రీ అయితే జ్యూసీ జ్యూసీగా భలే టేస్టీగా కూడా ఉంటుంది. కొద్దిగా ఉప్పు కారం చూస్తే సరిపోతుంది.
హలో అందరికీ, మీకు నేను చేసే పనులు, నేను చేసే వంటకాలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి. మన అంబానీ పెళ్ళి భోజనాల కోసం మనం అందరము ఎదురు చూస్తున్నాము. ఎన్నో రకాల భోజనాలు అంటండి, అన్ని రకాల భోజనాలు చేశాడంట. దాదాపు రెండు ఎన్నోనండి, లెక్కలేనన్ని భోజనాలు, కొత్త వంటకాలంట. అందరము వెళ్ళొద్దాం.